Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor, subject expert to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి ఫస్ట్ రౌండ్ రిజల్ట్స్ విడుదలైనాయి. అయితే చాలామందికి సీట్స్ వచ్చింది, చాలా హ్యాపీగా జాయిన్ అవుతున్నారు. కొద్దిమంది స్టూడెంట్స్ ఏమో not satisfy, upgrade కోసం వెయిట్ చేస్తారు. వాళ్ళు జాయిన్ అయిన తర్వాతనే, జాయిన్ కాకుంటే మీరు కౌన్సిలింగ్ నుంచి ఎలిమినేట్ అయిపోతారు. కొద్దిమంది ఆల్ ఇండియా కోటా మీద కూడా హోప్స్ పెట్టుకున్నారు. సో ఇప్పుడు నేను నా డిస్కషన్ ఏంటి అంటే, ఎవరికైతే సీట్ రాలేదో వాళ్ళ కోసం చేస్తున్నాను. ఎవరికైతే సీట్ రాలేదో తర్వాత వాళ్ళ కోసం టోటల్ కట్ ఆఫ్స్ ఇచ్చే ర్యాంక్ వైజ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను ఎస్టర్డే, మార్క్స్ బేస్డ్గానే చేశాను. ఇప్పుడు క్లియర్గా ర్యాంక్ సార్, మార్క్స్ సేమ్ ఉన్నా కొద్దిమందికి సీట్ రాకపోవచ్చు, ఎందుకంటే మార్క్స్ సేమ్ ఉన్న ర్యాంక్ డిఫరెంట్ ఉంటుంది. సో ర్యాంక్ వైజ్గా ఇస్తున్నాను. అండ్ ఏయూ ఎస్వితో పాటు ఏపీ నాన్ లోకల్ కూడా కట్ ఆఫ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదండి సెషన్, లాస్ట్ వరకు చూడండి, మీకు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. అరే ఈ ఫస్ట్ రౌండ్లో 480 కట్ ఆఫ్ అయింది, నాకు 475 ఉంది, సో పాసిబిలిటీ ఉంది, వచ్చే పాసిబిలిటీ ఉంది అని మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఫస్ట్ రౌండ్లో సీట్ రాని వాళ్ళు చాలా లో కాన్ఫిడెన్స్తో ఉన్నారు. మీరేం భయపడకండి, ఖచ్చితంగా వస్తుంది. ఒక్కసారి చూద్దాం ఈ కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయనేది. ఓకే, ఇవండి NEET AP phase 1 cut offs, AU SVU non local rank wise. AP non local అంటే ఎస్వి వాళ్ళు ఏపీలో అప్లై చేయడం కానీ, ఆ ఏయూలో ఏయూ వాళ్ళు ఎస్వీలో అప్లై చేయడం కానీ టోటల్గా అది. ఓకే, ఫస్ట్ ఏయూ నేను ఇక్కడ కేటగిరీ వైజే ఇస్తున్నా. కేటగిరీ వైజ్గా ఓసీ, ఫస్ట్ ఓసీ చూద్దాం. ఏయూలో మార్క్స్ ఏమో 500, ర్యాంక్ ఏమో 52,209 కట్ ఆఫ్ ఇది. ఓకే, ఎస్వీలోనేమో 482 మార్క్స్, ర్యాంక్ ఏమో 74,073. ఏపీ నాన్ లోకల్ ఏమో మార్క్స్ 501, ర్యాంక్ వచ్చేసి 50,934. ఓకే, ఇలా ఉన్నాయండి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్, ఎస్టర్డే ఈడబ్ల్యూఎస్ కూడా మిస్ అయింది. EWS AU marks 518, rank ఏమో 33,452. SVU 495 marks, 57,806. Okay, AP non local లేదు. నెక్స్ట్ బీసీఏ, బీసీఏ మా ఏయూ ఏమో 463 marks, 1,02,333. Okay, ఎస్వీఎల్ ఏమో 445, rank 1,29,272. AP non local 462, rank వచ్చేసి 1,02,958. నెక్స్ట్ బీసీబీ, ఏయూ వచ్చేసి 452 marks, 1,18,443 rank. SV వచ్చేసి 450, ర్యాంక్ వచ్చేసి 1,22,490. ఏపీ నాన్ లోకల్ వచ్చేసి 461, ర్యాంక్ వచ్చేసి 1,04,313. ఇది బీసీబీ. బీసీసీ ఏయూ వచ్చేసి 464, ర్యాంక్ వచ్చేసి 99,584. ఎస్వి వచ్చేసి 430, బట్ గర్ల్స్ ఏమో 427, boys 430 general, girls 427. Okay, 430కి ఏమో 1,54,309, 427కి ఏమో 75,406. ఓకే, ఏపీ నాన్ లోకల్ వచ్చేసి 481 marks, 75,406 rank.
ఇది బీసీసీ. నెక్స్ట్ బీసీడీ, ఏయూ వచ్చేసి 483 marks, 72,713 rank. SVU వచ్చేసి 443 mark, 1,32,708 rank. AP non local వచ్చేసి 483 marks, 73,481 rank. ఇది బీసీడీకి సంబంధించి. ఓకే, నెక్స్ట్ బీసీఈ, ఏయూ వచ్చేసి 420 marks, 1,73,685 rank. SV వచ్చేసి 450 marks, rank వచ్చేసి 1,22,258. ఓకే, నెక్స్ట్ ఏపీ నాన్ లోకల్ వచ్చేసి మార్క్స్ ఏమో 458, ర్యాంక్ వచ్చేసి 1,09,280, 1,09,280. ఓకే, ఇది బీసీఈకి సంబంధించి. నెక్స్ట్ SC1కి సంబంధించి ఏయూ వచ్చేసి 348 marks, rank వచ్చేసి 3,20,128, 3,20,128. Okay, SC1. జనరల్లా బాయ్స్ వచ్చేసి 338 జనరల్లా, గర్ల్స్ వచ్చేసి 278, తక్కువ మార్కులు 278 ఉన్నా వచ్చేసింది. 338కి 3,44,706 ర్యాంక్ ఉంటే 278కి 5,08,851 ర్యాంక్ ఉంది. సో ఇలా చెప్తున్నా కదా, ఎవ్రీ టైం కౌన్సిలింగ్లో ఒక మిరాకిల్ చూస్తాం. ఓకే, మనం అన్ఎక్స్పెక్టెడ్గా ఒకటి వచ్చి ఉంటుంది, ఒకటి కాదు, అలా కొద్దిగా 5% ఉంటుంది రిజల్ట్. అందుకే గివ్ అప్ ఇవ్వద్దని చెప్తాను ఎవరికైనా సరే. అంత ర్యాంక్ 5 lakhs, 6 lakhs, 7 lakhs rank ఉండి ఎలాగూ రాదు కదా, ఏ రకంగా ఆలోచించినా రాదని అప్లై చేయకుండా ఉండింటే ఇప్పుడు డ్రాబ్యాక్ అయ్యేది కదా. సో అలా థింక్ చేయండి, ఖచ్చితంగా గివ్ అప్ ఇవ్వకండి మీరు ప్లాన్ బి పెట్టుకున్నా సరే. ఏపీ నాన్ లోకల్ వచ్చేసి 378, ర్యాంక్ వచ్చేసి 2,55,101. ఇది SC1కి సంబంధించి. SC2కి సంబంధించి 413 marks AU, 1,85,982 rank. ఎస్విలో 415 marks, 1,81,511 rank. AP non local వచ్చేసి 422 marks, 1,68,348 rank. ఇది SC2కి సంబంధించి. నెక్స్ట్ SC3కి సంబంధించి SC3 AU marks వచ్చేసి 435 అండ్ ర్యాంక్ వచ్చేసి 1,45,869 ర్యాంక్. ఎస్వియు మార్క్స్ వచ్చేసి 420, ర్యాంక్ వచ్చేసి 1,72,951. ఏపీ నాన్ లోకల్ వచ్చి 435 marks, 1,47,361 rank, 1,47,365 rank. Next ST AU వచ్చేసి 385 marks, rank వచ్చేసి 2,40,050. ఎస్వి వచ్చేసి 378 marks, 2,54,005 rank. AP non local వచ్చేసి 384 marks and rank వచ్చేసి 2,41,526 ర్యాంక్. ఇలా ఉన్నాయండి కట్ ఆఫ్స్. అయితే మీకు ఒక టెన్షన్ వస్తుంది, ఏంటి అంటే సార్ మీరు ఇంతకుముందుకు ఇచ్చింది 500, అసలు ఓసీకి 500 కాదు కదా సార్, ఇంకా తక్కువ ఇచ్చారు కదా, మరి ఇదేంటి 500 ఇచ్చారు అంటే మీ ప్రెడిక్షన్ తప్ప అంటే, జనరల్గా నేనని కాదు ఎవరైనా సరే లాస్ట్ రౌండ్ బేస్ చేసుకుని కట్ ఆఫ్ ఇచ్చాం. ఓకే, ఎందుకంటే సీట్ రావడం ఆ టైంలో సీట్ వస్తుందా రాదా చెప్పండి సార్, అది ఫస్ట్ రౌండ్లో వస్తుంది, సెకండ్ రౌండ్లో వస్తుంది, థర్డ్ రౌండ్లో వస్తుంది అనేది రిజల్ట్ వచ్చినప్పుడు ఉండదు. సీట్ వచ్చేది మాత్రమే చెప్పామన్నమాట. అది రౌండ్ 3 అంటే after mop up round cut off గురించి. ఇప్పుడు ఓసీ 500 అని ఉంది ఫేజ్ 1లో. సో ఫేజ్ 2లో ఖచ్చితంగా తగ్గుతుంది కదా, ఖచ్చితంగా తగ్గుతుంది. marks 495, 490 అలా చేంజెస్ ఉంటాయండి ఖచ్చితంగా. మినిమం 10 marks అన్న చేంజెస్ ఉంటాయి ఎవ్రీ ఇయర్ ఇంతే. ఎప్పుడైనా సరే ఫస్ట్ రౌండ్లో అందరూ అప్లై చేస్తారు, టెన్షన్ రిస్క్ చేయరనమాట. సెకండ్ రౌండ్ వచ్చేసరికి క్లారిటీ వచ్చేస్తుంది, ఓహో మాకు ఇక్కడ వేరే ఆప్షన్ బెటర్ ఆప్షన్ ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ జాయిన్ అవ్వరు. ఆటోమేటిక్గా అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ సీట్లు మిగిలిపోయి కట్ ఆఫ్ తగ్గే ఛాన్స్ ఉంటుంది అనమాట. అంతేగాని టెన్షన్ పడకండి, ఓకే ఈసారి ఎక్కువ ఉందంట కదా లాస్ట్ ఇయర్తో పోలిస్తే అది ఇదని. ఫైనల్గా మాపప్ రౌండ్ వరకు మీరు గివ్ అప్ ఇవ్వకుండా ట్రై చేయండి. స్ట్రే వేకెన్సీ రౌండ్ కూడా ట్రై చేయాలి, మిరాకిల్ జరుగుతుంది. మీకు మీరు స్టాంప్ వేసుకోకండి నాకు రాదు ఎలాగూ అని. ఇప్పుడు సింపుల్గా చెప్తా చూడండి, 4 lakhs 5 lakhs అంటే వస్తాను ఎక్స్పెక్ట్ చేశారా? కానీ వచ్చింది కదా, మీ కండ్ల ముందర ఉంది కదా ప్రూఫ్. ఓకే, ఈ ప్రూఫ్ను చూసైనా సరే మీరు బిలీవ్ అవ్వండి. ఓకేనా my dear students and parents. ఒకవేళ మీరు ఎవరైనా లాంగ్ టర్మ్ తీసుకునే వాళ్ళంటే తీసుకోండి, అలా ప్రిపేర్ అవుతూ ఉండండి మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళు. కానీ ఇక్కడ అప్లై చేయండి. ఒకవేళ ఇక్కడ వస్తే ఏ కాలేజ్ అయినా సరే, Sri Chaitanya, Narayana, Aakash, Allen, any college మీకు సీట్ వచ్చింది అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళు కట్టిన ఫీజు అయితే ఇస్తారని నాకు తెలుసు. నేను వర్క్ చేసిన కాబట్టి చెప్తున్నా. ఆకాష్, చైతన్య, నారాయణ క్లియర్గా ఇస్తారు వాళ్ళు ఫీజు మీకు సీట్ వచ్చింది అంటే. ఓకే, సో నా సజెషన్ ఏంటి అంటే ఖచ్చితంగా అప్లై చేయండి. ఆల్ ఇండియా కోటాలో అన్ని కాలేజెస్ పెట్టండి. ఓకే, నేను వెళ్ళను సార్, నాకు వచ్చినా వెళ్ళను అనే కాలేజ్ కాకుండా టోటల్ కాలేజెస్ పెట్టండి. రౌండ్ 2 ఎవరికైనా రాని సీట్ రాని వాళ్ళు ఉంటే తక్కువ మార్క్స్ వచ్చినా ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఒకటేసారి వెబ్ ఆప్షన్స్ కాబట్టి మీరు ఇచ్చి వెయిట్ చేయండి. ఇప్పుడు ఆల్ ఇండియా కోటాలో కూడా అన్ని కాలేజెస్ పెట్టండి. ఆల్ ఇండియా కోటాలో మీకు ఏ కాలేజ్ వచ్చినా గవర్నమెంట్ కాలేజే ఉంటుంది, బెటరే ఉంటుంది. ఓకే, స్టేట్లోనన్నా లీస్ట్ కాలేజ్ వస్తుందేమో కానీ ఆల్ ఇండియా కోటాలో వచ్చేది బెటరే ఉంటుంది. కొంచెం వేరే దూరమైనా సరే అట్లా రిస్క్ చేయగలమంటే చేయండి. ఇది నా సజెషన్. అండ్ ఇంకొకటి వాల్యుబుల్ ఫ్రమ్ స్టేట్ స్టూడెంట్స్ తరపున, ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్టూడెంట్స్ తరపున, మన స్టేట్ స్టూడెంట్స్ తరపున నా రిక్వెస్ట్ ఏంటి అంటే, కొద్దిమందికి ఇప్పుడు మీకు ఆంధ్ర మెడికల్ కాలేజ్ వచ్చింది ఒక స్టూడెంట్కి, ఇది ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. లేదా కర్నూలు మెడికల్ కాలేజ్ వచ్చింది, నీకు చాలా హ్యాపీ, నువ్వు ఇక్కడ చాలా హ్యాపీ ఉన్నావు నువ్వు. ఇది దేంట్లో వచ్చింది? ఈ రెండు ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్లో వచ్చింది, నీకు స్టేట్ కౌన్సిలింగ్లో వచ్చింది. ఇప్పుడు నీ ముందర ఆల్ ఇండియా కోటా 2 కూడా ఉంది, ఆల్ ఇండియా కోటా 2 కూడా ఉంది. ఇప్పుడు నువ్వు ఆల్ ఇండియా కోటా 2 సెకండ్ రౌండ్లో అప్లై చేసినావు, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు ఇక్కడ సీట్ అలాట్ అయ్యింది. ఓకే, నువ్వేం చేస్తున్నావు? ఆల్ ఇండియా కోటా 2లో ఎయిమ్స్ కావాలని ట్రై చేస్తున్నావు. ఎట్ the same time నీకు వచ్చిన కాలేజ్ కూడా పెట్టండి. ఇప్పుడు నీకు ఆంధ్ర మెడికల్ కాలేజ్ వచ్చింది స్టేట్ కోటాలో, ఆల్ ఇండియా కోటాలో సెకండ్ రౌండ్లో ఎయిమ్స్ పెట్టండి, ఎయిమ్స్ అన్నీ నీకు నచ్చిన కాలేజ్ అన్నీ పెట్టి తర్వాత ఆంధ్ర మెడికల్ కాలేజ్ కూడా పెట్టండి. పెడితే నీకు ఇక్కడ వస్తుంది సీటు, ప్రమాదం ఏముండదు, టెన్షన్ పడకండి. ఇక్కడ సీట్ వచ్చింది కదా అని ఇక్కడ జాయిన్ అయిపోయి ఉంటావు కదా నువ్వు, ఇక్కడ సీట్ వచ్చింది అనుకోండి ఆంధ్ర మెడికల్ కాలేజ్, నువ్వేం చేస్తావు? ఇక్కడికి షిఫ్ట్ అవుతావు. అప్పుడు ఇక్కడ నీకు ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తారు, వెరీ క్లియర్ ఇస్తారు ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్. ఓకే, నీకు ఇక్కడ సీట్ అలాట్ అయిన వెంటనే వీళ్ళ దగ్గర మాట్లాడితే వాళ్ళు కూడా చెప్తారు. నేను చెప్తుంటే మీకు ఒకవేళ భయం అయితే కనుక క్లియర్గా ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తారు. ఇచ్చినప్పుడు ఇక్కడ ఆల్ ఇండియా కోటా 2లో మీరు జాయిన్ అయితే అప్పుడు ఏమవుతుంది అంటే మీరేమో ఆల్ ఇండియా కోటాలో ఆంధ్ర మెడికల్ కాలేజ్లోనే జాయిన్ అవుతారు, అప్పుడు ఒక సీట్ వేకెట్ అయిపోతుంది కదా, స్టేట్ స్టూడెంట్కి బెనిఫిట్ జరుగుతుంది అనమాట. ఓకే, ఆంధ్ర మెడికల్ కాలేజ్లో ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అవుతున్నారు. ఓకే, అప్పుడు ఏమవుతుంది? స్టేట్ కోటాలో ఒక సీట్ మిగులుతుంది కదా, అప్పుడు మన లోకల్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్కి బెనిఫిట్ జరుగుతుంది. ఇది ట్రై చేయండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇది సార్ నాకెందుకు సార్ ఆ రిస్క్, నేను పెడతా ఓన్లీ ఎయిమ్సే పెడతా, అవేవి రాలేదంటే నేను ఆంధ్ర మెడికల్ కాలేజ్ కంటిన్యూ అవుతుంది కదా అని మీ ముందర ఆప్షన్ ఉంటుంది, ఈ ఆప్షన్ ఉంటుంది. కానీ ఇది చేసి చూడండి, చాలా చాలా ఏమంటారు మీరు ఇక ఒక రకంగా దేవుడితో సమానం. ఆ లాస్ట్ బార్డర్ మార్కు స్టూడెంట్కి కనుక సీట్ వస్తే మీరు ఆ స్టూడెంట్కి ఇండైరెక్ట్ దేవుడితో సమానం. ఓకేనా, అంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, మీ మనసుకు మాత్రం తెలిసి ఉంటుంది, మీ లైఫ్ మొత్తంలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ చిన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. నాకు స్టేట్లో వచ్చింది ఆంధ్ర మెడికల్ కాలేజ్, నేను కానీ ఆల్ ఇండియా కోటాలోనే నేను జాయిన్ అయ్యాను కాబట్టి నా వలన ఎవరో ఒకరు 100% స్టూడెంట్కి బెనిఫిట్ జరిగే ఉంటుంది, నో డౌట్. ఎందుకంటే మీరు స్టేట్ కోటాలో జాయిన్ అయితే ఆల్ ఇండియా కోటా ద్వారా కాకుండా ఉంటే వేరే స్టేట్ నుంచి వస్తాడు స్టూడెంట్, నువ్వు ఇక్కడ ఒక స్టేట్ స్టూడెంట్ని బ్లాక్ అయినట్లే అన్నమాట. సో 100కు 1000% నీవు ఆల్ ఇండియా కోటా ద్వారా నీకు నచ్చిన ఆంధ్ర మెడికల్ కాలేజే, ఓకే, నువ్వు డిసైడ్ అయినావు నేను ఆంధ్ర మెడికల్ కాలేజే చదువుతా, కర్నూలు మెడికల్ కాలేజే చదువుతా అని అనుకొని నువ్వు డిసైడ్ అయ్యి నువ్వు ఆల్ ఇండియా కోటా ద్వారా సీట్ తీసుకుంటే నీవు నీకు తెలియకుండానే ఒక స్టూడెంట్ విషయంలో దేవుడివే. ఓకే, ఖచ్చితంగా అది నీకు రిటర్న్. మన నేచర్ మనం చేసే మంచి పనిని పదింతలు చేసి ఇస్తుంది అని చెప్తాం కదా. సో అలా నీకు పదింతలు నీకు తెలియకుండానే నీకు చాలా మంచి జరుగుతుందని నాకు నమ్మకం. స్టేట్ స్టూడెంట్స్ తరపున నేను చెప్తున్నానండి ఇది. Any student can get seat in Year in your college in All India quota, please join in All India quota. Okay, this is from our state students request, my dear students. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అండ్ వన్ మోర్ థింగ్, ఈ ఛానల్లో తెలుగు, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ స్టూడెంట్స్కి free classes, maths, physics, chemistry and bio, IIT, NEET, EAPCET లెవెల్లో, ఓకే, ఈజీ వేలా స్టోరీస్ వైజ్గా ట్రిక్స్ బేస్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, ఈ ఛానల్లో ప్లేలిస్టులు పెట్టి క్లియర్గా చెప్తున్నాను. ఎవరైనా జూనియర్స్ ఉంటే సజెస్ట్ చేయండి. Thank you for watching, my dear students and parents. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best, my dear students, and congratulations, my dear future doctors. Thank you for watching.